నేను బాగుండాలని, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చేప తెప్పించాను, బొచ్చి చేప ఒకటే. ఇగో దాంట్లోకి ఐటమ్స్ ఎప్పుడు వేసినట్టే ఆవాలు, జీలకర్ర, ధనియాలు, ఎండు కొబ్బరి, మెంతులు, 3 లవంగాలు, ఇది 3 ఆలుకాయలు, ఇదిగో అల్లం, చిన్నుల్లిపాయలు, 2 పెద్దల్లిపాయలు. ఈ మూడు ఈ మొత్తం మిక్సీకి వేసుకున్న తర్వాత అల్లం మిక్సీకి వేసుకుందాం. మిక్సీకి వేసుకొస్తా. అయిపోయిందండి. మొత్తం కలిపి మిక్సీకి వేసేయాలండి. ఉల్లిపాయ, అల్లం, ధనియాలు, జీలకర్ర అన్నీ. మామిడికాయ కట్ చేసుకుందాం. అయిపోయింది. మామిడి కట్ చేసుకున్నాం. కూర కలుపుకుందాం. పసుపు వేసుకుందాం. ఉప్పు వేసుకుందాం. 2 స్పూన్లు కారం వేసుకుందాం. మామిడికాయ ముక్కలు వేసుకుందాం. ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ పోసుకుందాం. కలుపుదాం.
కలవాలి, బాగా కలుపుకోవాలి. కలిసిందాక ఉప్పు కారం బాగా పట్టాలి ముక్కలకి. పులుసు పోసినాక పట్టదు, ఇప్పుడే పట్టిద్ది. అందుకని కొంచెం ఇప్పుడే శ్రమ తీసుకుని కలుపుకోవాలి, ఆలస్యం అనుకోకుండా. అంత కలిపితే మనకు అంత ఉప్పు కారం పట్టిద్ది ముక్కకి. ఉప్పు కారం పట్టింది. చింతపండు పోసుకుందాం. చింతపండు నానేసుకున్నాను, కలుపుకుందాం. ఉప్పు కారం పసుపు చింతపండు పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయి అనుకో, కూరకి ఎక్కడ లేని టేస్ట్ వచ్చింది. ఉప్పు తగ్గినా కారం తగ్గినా పులుపు తగ్గినా బాగోదు. అన్నీ కరెక్ట్గా వేసుకోండి. అవసరమైతే నాకు చూసుకోండి, పులుపు చాలిందా లేదా అని, కారం చాలిందా లేదా, తప్పులేదు. చేపల కూర పచ్చిది నాకితే ఏమైనా ఇది రోగం ఉండదు, శుభ్రంగా నీట్గానే ఉంటుంది. కాబట్టి నీసు వాసన రాదు. అన్నీ వేసుకున్నాం కదా ఉప్పు కారం. నాకు చూసుకోండి, పులుపు చూసి వేసుకుని కొత్తగా నేర్చుకునేవాళ్ళు సర్వీస్ ఉండేవాళ్ళు నాకు చూడాల్సిన అవసరమే లేదు, పోసేసుకుంటారు, వాళ్ళకి తెలుసుకోమంటే. మీరు కొత్తగా నేర్చుకున్న పిల్లలు ఉంటారు, కుర్రపిల్లలు, ఒకసారి నాకు చూసుకోండి, పులుపు చాలకపోతే మళ్ళీ వేసుకోండి. పోసుకుందాం.
అదే కూర అయినా లేకుండా.
పడినా ఏం కాదు, తీసుకోవచ్చట. చేపల కూరకి పులుపు ఎక్కువైనా తింటాం కానీ పులుపు తగ్గిందని తింటాం. కూర ఉడికిన తర్వాత పులుపు చూసుకున్నారనుకో, కూర ఉడికినా చింతపండు పోసినా బాగోదు, కూర టేస్ట్ ఉండదు. అందుకని ఎక్కువైనా తింటాం కానీ తగ్గితే మాత్రం తినలేం చేపల కూర. అందుకని కరెక్ట్ చూసి ముందే పులుపు చూసి పోసుకోండి.
ఇప్పుడు కొంచెం కదిలించుకుందాం. కదిలించి మిగతా రసం పోసుకుందాం. నీసుకూరలకే కొంచెం కారం ఉండాలి, కారం ఉంటే టేస్ట్ ఉండిద్ది. అయిపోయిందండి, కలుపుకుంటాము. స్టవ్ మీద పెట్టుకుందాం, మూత వేసుకుందాం. 5 నిమిషాల తర్వాత చూద్దాం. చూద్దాం. సరే అండి, ఇంకా కొద్ది ఇంకాసేపు ఉడకాలి, కొంచెం పులుసు ఉంది ఎక్కువ. ఇంకొక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఐలోనే పెట్టుకోవాలి, తగ్గించుకోవద్దు, ఐలోనే ఉండాలి. కొత్తిమీర వేసుకుందాం. గెంటి పెట్టద్దు, ముక్కలు నలిగిపోతాయి. ఒక 2 నిమిషాలు అట్టి పెట్టుకుని దించుకుందాం. కరివేపాకు కొత్తిమీర వేసాక అట్టి పెడదాం 2 నిమిషాలు. అయిపోయింది, దించుదాం. చూద్దాం. అయిపోయింది. అయిపోయిందండి, స్టవ్ బంద్ చేసుకుందాం.
తిని చూద్దాం. తిని చూద్దాం ఎట్టుందో. మామిడికాయ మామిడికాయ ఎప్పుడు కానీ చేపల కూరలో మామిడికాయ వేసుకుంటే అంత కమ్మగా ఉండిద్ది మామిడికాయ వేసుకుంటే. ఇట్లా ఒలుచుకుని అటు చేప ముక్క ఎక్కువగా పెట్టుకున్న అన్నంలో ఎట్టా తింటుంటే ఎంత కమ్మగా ఉండిద్దో. ఉప్పు, పులుపు, కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇదిగో. ఇదిగో అన్నంలో పెట్టుకుని చాలా బాగుంది పుల్ల పుల్లగా. మామిడికాయ వేసాం కదా, మామిడికాయ వేయటం వల్ల అంత కమ్మదనం వస్తుంది చేపల కూరకి. ఇది కూడా బాగుంటుంది. చేప కూర ముళ్ళు కూడా నవ్వుకుంటున్నారు పక్కన వాడు తినాలి. మళ్ళీ ఇటు పెట్టుకున్న ముక్కనే ఇటు తినండి. ఇదిగో చేప ఇట్ట పెట్టుకుని తింటంటే చేపల పులుసు, పులుసు అంటే పులుసే.
మామిడికాయ ఏ కూరకాయలు చేపల కూరకాయలు మామిడికాయ ఉండాలి కంపల్సరీ. కూరల కల్లా చేపల ముక్క చేప మామిడికాయ వేసుకుంటేనే ఈ రోజు కంటే ఈ కూర చేపల కూరల్లా రెండో రోజు నిద్ర చేసింది అనుకో ఎంత కమ్మగా ఉంటుందండి కూర. చేపల కూర నిద్ర చేస్తే టేస్ట్ రెండో రోజుకి కమ్మగా ఉండిద్ది. మామిడికాయ కూడా అంటే పెట్టుకున్నట్లు ఎంత కమ్మగా ఉందో. చేప అంతటి ఒలుచుకున్నాను. ఇక ఇట్ట చేప ఒలుచుకున్నాను. ఇట్ట చేప ఒలుచుకుని ఇట్ట అన్నం లాక్కుని ఇట్ట పులుసు లాక్కుని ఈ చేపలో కలుపుకొని మీకు ఇష్టమైన వాళ్ళే, ఇష్టం లేని వాళ్ళు తినమని నేను అన్నం ఇట్ట తిని చూడండి. పిల్లలకి కూడా ఇట్ట పెట్టండి, బాగా రసం పట్టిద్ది. ఇట్ట తింటే ఒంటికి కూడా పట్టిద్ది. ఇంత ముక్క తీసి ఇంత పులుసులో కలుపుకు తింటే కాదు, వద్దే ముక్కలు వేసి పిల్లలకి ఇట్ట కలిపి పెట్టండి, మీరు కూడా తినండి. మీకు నచ్చితే తినండి, లేదు పసిబిడ్డలు మాత్రం కంపల్సరీ పెట్టండి అట్ట. ఇదిగో కమ్మగా ఉండుద్ది. ఇది తింటే.